అశోక్ సార్పై నల్గొండలోని నార్కట్పల్లిలో దాడి చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు. అయితే డబ్బులు పంచుతున్నట్టుగా సమయంలో, ఒక ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతున్నట్టుగా సమయంలో అశోక్ సార్ వారించారు. ఈ విధంగా డబ్బులు పంచడం ప్రజాస్వామ్యానికి సరైనది కాదు. ఎన్నికల సమయంలో ఓటర్లని, పట్టభద్రుల్ని ప్రలోభ పెట్టే విధంగా కాంగ్రెస్ చర్యలు ఉంటే ఈ విధంగా నిలదీశారు. దీంతో కాంగ్రెస్ కార్యకర్తలు అశోక్ సార్ పై పిడిగుద్దుల వర్షం కురిపించారు. అయితే దీంతో మొత్తానికి అన్ని జిల్లాల్లో కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, దాంతోపాటు అడ్వకేట్లు అందరూ కూడా మేధావులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ విధంగా దాడి చేయడం సరైనది కాదంటే ఇప్పుడు మనం వరంగల్లో ఉన్నాం. వరంగల్లోని మదన్ కుమార్ సార్ మన దగ్గర ఉన్నారు. వీరని చూస్తున్నాం, BSP నేత వీరి దగ్గర, వీరు మన దగ్గర ఉన్నారు. సార్, ఏ విధంగా చూస్తున్నారు? అశోక్ సార్ పై దాడి జరిగింది నార్కట్పల్లిలో, కాంగ్రెస్ కార్యకర్తలు దాడులు చేశారు. అంటే డబ్బులు పంచుతున్న సమయంలో ఇది సరైనది కాదంటే రివర్స్ లో దాడి చేశారు. ఎట్లా చూస్తున్నారు?
అందరికీ నమస్కారం. నేను doctor Gundala Madan Kumar, BSP party Warangal జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు పొద్దున అశోక్ సార్ మీద జరిగిన దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందులో పట్టభద్రులైన మేధావులకు ఇలా డబ్బులు పంచడం, ప్రలోభాలు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ ఈ అధికార పార్టీ నేతలకని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అలా డబ్బులు పంచడం మంచిది కాదు ప్రజాస్వామ్యంలో అడగడానికి వెళ్ళిన అశోక్ సార్ని దాడి చేయడం, దెబ్బలు కొట్టడం, సెల్ ఫోన్ పలగొట్టడం ఇది ఎంతవరకు సబబు? తర్వాత మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇవాళ అశోక్ సార్ గెలవబోతున్నాడని భయభ్రాంతులకు గురై ఇవాళ కాంగ్రెస్ నాయకులు తీన్మార్ మల్లన్న గారి మనుషులు ఈ విధంగా దాడులు చేయడం ఖండిస్తూ ఉన్నాం. మరి వారి మీద చట్టపరంగా పోలీస్ స్టేషన్లో అశోక్ సార్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి ఇలాగా రిపీట్ అవ్వకుండా ఇతర పార్టీలకు గుణపాఠం అయ్యే విధంగా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
అంటే జనరల్గా నామినేషన్ రోజే అభ్యర్థికి గట్టి గట్టి అంటే అభ్యర్థులకు గన్మెన్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఈ గన్మెన్లు కేటాయించకపోవడం, భద్రత కల్పించకపోవడం తోటి ఈ విధమైన దాడులు జరుగుతున్నాయి. దాడులు జరిగిన తర్వాత కొద్దిసేపటి క్రితం గన్మెన్లు కేటాయించారు. దీన్ని ఎట్లా చూస్తున్నారు?
అది ఎన్నికల అధికారి వైఫల్యమేనండి. కోటాను కోట్లు డబ్బులు ఖర్చు పెడతారు ప్రధాన పార్టీలు. అవన్నీ వాళ్ళకి తెలిసి కూడా ఏదో రికార్డు చేస్తున్నట్టుగా చేస్తున్న పోతారు తప్ప ఆ డబ్బులు పంచడం, మద్యం పంచడం, బిర్యానీ పెట్టడం నివారించలేకపోతున్నారు ఎన్నికల కమిషన్. వాళ్ళు ఇకనైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలంటే సిస్టమేటిక్గా ఒక అశోక్ సార్ గారికి 1,00,000 మంది ఇవాళ నిరుద్యోగులు, యువత ఆయనకు అండ ఉందని తెలిసి నామినేషన్ రోజు 10,000 మంది వచ్చింది. మరి ఆయనకు గన్మెన్ కేటాయించి ఆయన మీద దాడులు జరుగుతాయి. మరొక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక BSP, ఒక బహుజన పార్టీ ఆయనకు మద్దతు ఇచ్చింది అని వాళ్ళ గన్మెన్ కేటాయించాల్సిన అవసరం ఉండేది. వాళ్ళు గన్మెన్ కేటాయిస్తే ఆయన మీద దాడి జరగపోవు కదా. మరి ఈ ఎన్నికల కమిషన్ అధికారులు ఏం చేస్తున్నట్టు? అందుకనే ఎన్నికలు నిర్వహించడమే కాదు, సక్రమంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్ని రాజకీయ పార్టీలు కూడా అశోక్ సార్నే టార్గెట్ పెట్టాయి. ఎందుకు అనుకోవచ్చు? అంటే ఈ విధంగా స్వతంత్ర అభ్యర్థి అయినప్పటికీ అశోక్ సార్ మీద టార్గెట్ పెట్టి ఈ విధంగా దాడులు చేస్తున్నారు.
అంటే వాళ్ళ భయం ఏంటంటే ప్రధాన పార్టీలు తీన్మార్ మల్లన్న గారి మీద వ్యతిరేకత వచ్చిందని వాళ్ళకి తెలుసు. అన్ని సర్వే రిపోర్ట్లు అదే చెప్తారు. బీజేపీ ఊళ్ళల్లో అంత పట్టభద్రులు బీజేపీని ఆదరించరు.
రాకేష్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. రాకేష్ రెడ్డి గారికి ఇవాళ ఆ ఓట్లు పడాయని వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే మొన్ననే అధికారం కోల్పోయి ఈ నిరుద్యోగులు, ఈ యువకులు, ఈ ఉద్యోగులే ఇవాళ కర్రు కాసి వాత పెట్టిండ్రు టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఆ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన రాకేష్ రెడ్డి ఓట్లు పడాయి. సో ముఖ్యంగా అన్ని పార్టీల యొక్క కార్యకర్తలు కానీ వాళ్ళ సానుభూతి పరులు ఉంటారు కదా గ్రాడ్యుయేట్స్లలో కూడా. సో వాళ్ళు మొదటి ప్రాధాన్యత ఓటు వాళ్ళ వాళ్ళ పార్టీకి వేసుకున్నా కూడా రెండో ప్రియారిటీ ఓటు అయితే అశోక్ కుమార్ పడుతుంది. అది వాళ్ళ సర్వేలో తేలింది. ఆటోమేటిక్గా మొదటి ప్రాధాన్యత ఓట్లలో గెలుపు ఓటమి డిసైడ్ అవ్వవు. గతంలో చూసిన మనం మూడో ప్రియారిటీ ఓటు వరకు పోవాల్సి వచ్చింది.
అవును
సో రెండో ప్రియారిటీ ఓట్లు అశోక్ సార్కి అన్ని పార్టీలలో ఒక దిక్కు పడుతుంటే వాళ్ళు ఊరలేక అశోక్ కుమార్ ఇమ్మీడియట్గా రెండో ప్రియారిటీ ఓట్లు లెక్కించేసరికి ఆయన మెజార్టీకి వచ్చేస్తాడు. అది భయం పట్టింది వాళ్ళకి. అందులో కాకుండా ఇవాళ నిరుద్యోగ యువకులు వాళ్ళందరూ సార్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రొఫైల్ మంచిగా ఉంది. ఇవాళ పేపర్ లీకేజ్ టైంలో వాళ్ళ కోసం జైలు పోయిండు, పోరాటం చేసిండు. మా గ్రాడ్యుయేట్ సమస్యలు తెలిసిన అశోక్ గారు చట్టసభలు ఉండాలని ఇవాళ గ్రాడ్యుయేట్స్ కానీ నిరుద్యోగ యువకులు కానీ కోరుకుంటా ఉన్నారు. ఇవాళ ఈవెన్ ఉద్యోగస్తులు కూడా, టీచర్స్ కానీ మిగతా ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి ఇంతకుముందు గుడిబండగా ప్రభుత్వాలు ఇచ్చిన, గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలను వాళ్ళ మీద ఫైట్ చేయాలంటే అది క్షుణ్ణంగా దాన్ని తెలిసిన వ్యక్తులనే పంపాలా, ఒక వాయిస్ వినిపించాలంటే అది అశోక్ సార్ వల్ల సాధ్యమవుతుందని వాళ్ళు కూడా భావించి ఫస్ట్ ప్రియారిటీ ఓటే గెలుస్తాడు, లేని పక్షంలో సెకండ్ ప్రియారిటీ ఓటు అందరు కలిసి ఒకరికి వేస్తాను. ఈ భయభ్రాంతులతో వాళ్ళు ఇలా అశోక్ సార్ మీద ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి మీద దాడంటే మనం కనివిని ఎరగం.
అవును.
జనరల్గా ఆయన అంటే ఆయన ఎంత భయపడితే ఆ దాడులు చేయాలి, అది మనం గమనించాల్సిన అవసరం.
ఓకే. రాజకీయ పార్టీలో ఒక పక్క డబ్బులు పంచుతున్నారు, పట్టభద్రులు ఓటేసేందుకు ఇప్పటికే వెళ్ళిపోయారు. అంటే Kakatiya university, Osmania university, Mahatma Gandhi యూనివర్సిటీకి వెళ్ళిపోయారు. ఇంత కొంచెం క్రితం యూనివర్సిటీకి వెళ్ళిపోతూ చెప్తున్నారు. అంటే ఏం మెసేజ్ ఇస్తారు మీరు వీళ్ళకు, పట్టభద్రులకు మీరు ఇచ్చేటువంటి పిలుపు ఏంటి? ఎందుకంటే రాజకీయ నాయకులు ఈ విధంగా దాడులు పాల్పడుతున్నారు.
అంటే మనం సాధారణ ఓటర్లం కాదు, నేను కూడా గ్రాడ్యుయేట్సే ఓటేసినాను. మనం విజ్ఞతతో ఆలోచించి మొత్తం అనాలిసిస్ చేసి ఎవరు ఏంది, మన ప్రతినిధి ఎవరు ఉండాలా. వాళ్ళ రాజ్యాంగంలో చెప్తుంది పట్టభద్రులకు ఒకరు, టీచర్స్ ఒకరు, తర్వాత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఒకరు.
స్థానిక సంస్థలు.
అంటే వాళ్ళ వాళ్ళ సమస్యలు రిప్రజెంట్ చేయడానికి పంపాల్సిన అవసరం ఉంది. ఇది అధికార పార్టీకో ప్రతిపక్షకో కట్టబెట్టే పదవులు కాదు ఇవి.
అవును
వీళ్ళు అనుకొని మాకు ఈయనైతే బాగుంటుంది అని పోయి ఆ చట్టసభల్లో మాట్లాడతాడు. అది చట్టసభలకు, శాసనసభకు, మండలికి కానీ శాసనసభకు కానీ మా సమస్య తెలిస్తే అక్కడ చర్చ జరిగితే మేలు జరుగుతుంది. ఆ చర్చ జరగడానికి ఎవరో ఒక ప్రతిపాదన పెట్టాలి కదా, ప్రతిపాదన పెట్టే వ్యక్తిని పంపుకోవాలి వీళ్ళు. అక్కడ మేము పరిష్కారం చేస్తాం, మేము ఇట్లా చేస్తాం అంటే అవసరం లేదు.
అవును.
ప్రతిపాదన పెట్టే వ్యక్తి అశోక్ కుమార్ అని అలా పట్టభద్రుడు అనుకొని ఆయనకు మంచిగా ఇప్పటికైనా అత్యధికంగా ఓటేసి గెలిపించినట్టయితే రేపు మంచి జరుగుతుంది పట్టభద్రులకని నేను భావిస్తా ఉన్నాను. అట్లే అందరూ కూడా భావించి ఓటేస్తా ఉన్నారు.
ఓకే. మీలాంటి పట్టభద్రులు ఏమంటున్నారు? డాక్టర్లు కాదు, మీరు డాక్టర్లు ఏమంటున్నారు, అడ్వకేట్లు ఏమంటున్నారు, ఎట్లా చూస్తున్నారు ఈ విధంగా మేధావులు ఎట్లా చూస్తున్నారు?
అంటే నేనే ఆశ్చర్యపోయినా అశోక్ సార్ గారికి నేను లైన్లో ఉండి ఓటేస్తుంటే వాళ్ళు యువకులు వచ్చి ఇది 18వ నంబర్ అని ఏలు పెట్టి చూపించుకుంటారు. అంటే వరంగల్ అశోక్ కుమార్ ఎవరికో తెలియదు, కానీ యూట్యూబ్లలో సెర్చ్ చేసి వారి ప్రొఫైల్ చూసి చాలా మేధావులు వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేసి ఒక్కొక్క క్యాండిడేట్ బయోడేటా చూసి మరీ ఓటేస్తారు.
సోషల్ మీడియాలో
కాబట్టి వాళ్ళ వాళ్ళ ఓటు ఒకవేళ ఎవరైనా పార్టీ పరంగా సానుభూతి పరులు ఓటేసినా కూడా సెకండ్ ప్రియారిటీ ఓటే అశోక్ సార్ పడుతుంది.
ఓకే,
సో అందుకనే వారి గెలుపు ఇవాళ కొద్దిగా దగ్గర దగ్గరలో ఉండడని ఆయన మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గెలవబోతున్నాడు మేము అందరూ అనుకుంటా ఉన్నాం.
ఓకే, రైట్. అంటే ఇది డాక్టర్ మదన్ కుమార్ సార్ చెప్పేది. అందరూ కూడా మేధావులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా అటు నిరుద్యోగులు, ఉద్యోగులు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. దీంతో ఓటు ద్వారా అర్థమైపోయింది ఎవరు ప్రొఫైల్ ఏంటి అనేది చూసి మరీ ఓటేస్తున్నారు. దీంతో ఈసారి మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. రాజకీయ పార్టీలకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు అశోక్ కుమార్ సార్. అందుకే ఆ భయంతో ఈ విధంగా దాడులు చేస్తున్నారు. ఎన్ని దాడులు చేసినప్పటికీ ఓట్లేసేది పట్టభద్రులు, విఘ్నతతోటి ఓటేసేసి ఆ మంచి నిర్ణయం తీసుకుంటారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు డాక్టర్ మదన్ కుమార్ సారు. వీరు BSP నేత. వరంగల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఎట్టి పరిస్థితుల్లో అన్ని జిల్లాల్లో కూడా అటు ఖమ్మం కావచ్చు, నల్గొండ, వరంగల్లో ఉన్నటువంటి పట్టభద్రులు, దాంతోపాటు ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా ఈ దాడిని ఖండిస్తున్నారు. చూద్దాం సాయంత్రం వరకు అలా పోలింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో వేచి చూద్దాం.